ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం సోమరాజుపల్లి పంచాయతీ సర్పంచ్ కుమారుడిదే పెత్తనం. వయసు చూడడు, ప్రభుత్వ ఉద్యోగి, దానికి తోడు గ్రామ పంచాయతీ అధికారి అని కూడా చూడకుండా ప్రవర్తిస్తున్నాడు అంటూ ఒంగోలు డివిజనల్ పంచాయతీ అధికారి పద్మ ఎదుట పంచాయతీ కార్యదర్శి ఎల్ శ్రీనివాసరావు బోరుమన్నాడు. అంతేకాకుండా సర్పంచ్ కుమారుడి భాష బాధ కలిగించిందని, ఒక దశలో ఎందుకు ఈ ఉద్యోగం చేయాలి, చచ్చిపోదాం అనిపించిందని ఆందోళన వ్యక్తం చేశారు.
ఆయన నోటికి భయపడి అధికారుల దృష్టికి తీసుకురాలేకపోయాను అంటూ పంచాయతీ కార్యదర్శి వాపోయారు. సిబ్బందికి జీతాలు పెట్టేదానిలో మాస్టర్లు ఆబ్సెంట్ వేస్తున్నాడని తెలిపారు. అదే క్రమంలో నర్రవారిపాలెం, సోమరాజుపల్లి వాసులు పలు సమస్యలను మంచినీరు, వీధి లైట్లు, మురుగునీటి పారుదల వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న పారిశుద్ధ్యంపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా సాధారణ పరిశీలనకి వచ్చిన డిఎల్పిఓ గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఓదార్పు ఇస్తూ గ్రామ పంచాయతీకి అత్యవసరమైన త్రాగునీరు, పారిశుద్ధ్యం, పారిశుద్ధ్య సిబ్బంది జీతాలు, విద్యుత్ సరఫరా పరికరాలపై అవసరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి గ్రామ పంచాయతీ అత్యవసర అవసరాలకు నిధులు ఖర్చు చేసుకోవాలని డిఎల్పిఓ సూచించారు.
అదేమంటే నన్ను ఏ ఏ అని మాట్లాడుతున్నాను మేడం. సెక్రటరీ పట్టుకొని 54 సంవత్సరాల వయసుని పట్టుకొని 35 సంవత్సరాల మనిషి ఏ ఏ అని మాట్లాడుతున్నాను మేడం. నేను ఎందుకు ఉద్యోగం చేస్తున్నాను? చచ్చిపోదాం అనిపిస్తుంది మేడం నా మట్టికి ఉద్యోగం.
2-3 సార్లు నేను అడిగాను మేడం. అడిగితే నేను ఇక్కడ నుంచి.
అది సంపులో మోటార్ పోయింది, అది పాపది, అది చెడిపోయింది.
అది చెడిపోతే ఎండాకాలం కదా ఇప్పుడంటే వాన.
ఎండాకాలం అల్లాడిపోయింది మేడం నీళ్ళకి.
అదొకటి. 7 సోలర్ చెడిపోయి నెల అవుతుంది, నెల 15 రోజులు అవుతుంది ఈ మోటార్ చెడిపోయి. ఎలక్షన్ ముందే చెడిపోయింది. ఈ రెండు కానీ బాగా అంటే నడుస్తూ ఉంది. ఇప్పుడు నడుస్తుంది టీవీ నగర్ ఒకటి.
కాదయ్యా, నువ్వు ఇన్ని మోటార్లు చెడిపోయినాయి కదా, నువ్వు సర్పంచ్.
మొత్తం ఒక్కొక్క రూపాయి.
ఒక ఇంటికి వెళ్ళిపోతాం. 4 అంగుళాల పైపు పెట్టుకోవచ్చు మేడం. ఒక ఇంటికి 4 అంగుళాల పైపు పెట్టుకున్నారు ఇంటికి.
అది డౌన్లో ఉన్న వాటికి కూడా రావట్లా.
మరి
మోటార్లు పెట్టుకున్న మోటార్లు లాగా
మోటార్లు వేస్తే ఆపేసి మనం సెక్రటరీ గారిని ఎవడైనా సరే, ఎవడైనా మనకు ఒకటే.
ఇప్పుడు ఆపేయమని చెప్తున్నా.
ఎవరు అవుతున్నాడు స్వామి?
మనం కాదు, నువ్వు గారు సమస్యలు చెప్పమనుకున్నావు.
మోటార్లు.
సమస్యలు మన సమస్యలు చెప్తున్నాం మేడం గారికి.
ఒకవేళ వాటర్ వదలనుకుంటాడా? మోటార్లు పెట్టి లాక్కుంటున్నారు, పైకి ఎక్కట్లేదు నీళ్ళు, అల్లాడుతున్నారు.
ఎక్కడ నీళ్ళు.
అది కూడా చెప్పి చెప్పి నోరు.